సబీర్ భాయ్ ఏందిరా భయ్ మా కోనటి వీధిలో కేబుల్ కరెక్ట్ రావట్లేదు భాయ్ పొద్దు పొద్దునేందిరా బయ్ లేదన్న మేము కొంచెం క్రికెట్ పెట్టి పెట్టుకున్నాం కొంచెం వీలైతే చూడన్నా రాని పోరా బాయ్ అన్నా ఏందిరా సంపాదించడానికి ఎన్ని రోజులు పడుతుంది అడ్డిగిన దానికి సూటిగా సమాధానం చెప్పు ఒక్క లక్ష రూపాయలు సంపాదించడానికి ఎన్ని రోజులు పడుతుంది చెప్పు అదే ఒక విప్పల తయారు చేయడానికి ఎన్ని రోజులు పడుతుంది తెలుసా చెప్పురా ఒక సూర్యగోళాన్ని సృష్టించినంత కష్టమరా అలాంటి వాడిని ఒక ఐదు వేలు కమ్మేస్తావు కదరా చేసిన తప్పుకి ఏంటి దండనాగ డబ్బుకు గుర్తుపడి విపులకారుని బలిపెట్టే ప్రతి ఒక్కొక్కడికి నీ చావుకు గుణపాఠ కావాలి త్యాగి స్థానంలో మరొక వ్యక్తిని రిక్రూట్ చేయమని సెంట్రల్ కమిటీ నుంచి మెసేజ్ వచ్చింది ఆ వ్యక్తే మన కళ్ళు చెవులు తగిన వ్యక్తిని రిక్రూట్ చేయాలి హెచ్చరిక డబ్బులు అమ్ముడుపోయే ఊరుకులతో విప్లవదమాన్ని ఆపలేరు ఆపాలని ప్రయత్నించే ప్రతి ఒక్కరికి ప్రజా ప్రజాకోట్లో ఇదే గతి పడుతుంది ఇట్లు సింగన్న అన్న దళం అయ్యా మీకోసం చన్నారెడ్డి గారు శేషారెడ్డి గారు వచ్చారండి కూర్చోమని చెప్పు అండి ఏంటి బాబాయ్ పొద్దు పొద్దున్నే ఎలా వచ్చారు అదే ఈశ్వర రైతు కూలీల విషయం అవును బాబాయ్ ఈ విషయం పెద్దది కాకుండానే ఇక్కడే తుంచేయాలి ఊళ్ళో అందరి సమస్య అదే ఈశ్వరా వాళ్ళు సరిగ్గా సమయం చూసి కూలీ రేట్లు పెంచమంటున్నారు ఒక ఐదో పదో అయితే మనకు పెద్దగా బాధ ఉండేది కాదు ఏకంగా యాభై రూపాయలు పెంచమంటున్నారు ఇక మనకు మిగిలేదేంటన్నా చెరువులోకి నీళ్ళు వచ్చేసరికి జలగలకు బలం పెరుగుతుందంట అండ చూసుకుని కూలీ నా కొడుకులు రెచ్చిపోతున్నారు అలా కొనసాగడానికి వీల్లేదు గంట మీరు అందరు పోలీస్ స్టేషన్కి రండి అక్కడ మాట్లాడి ఏం చెయ్యాలో నిర్ణయానికి వద్దాం అలాగే పదా బాబు స్టేషన్కి ఓ పది టీలు త్వరగా పంపించు ఓకే సార్ రెడ్డి గారు బయట ఊరు నుంచి కూలి వాళ్ళని తీసుకొస్తే ఇక్కడ ఊరోళ్ళు ఊరుకుంటారా గొడవలకు వస్తారండి నాకు లా అండ్ ఆర్డర్ ఇష్యూ అవుతుంది వాళ్ళు గొడవ దిగితే మేమైనా వాచమలమా ఏం చేయాలో మాకు తెలుసు చుండూరు కారంచెడు పదిరి కుప్పం నీరు కొండల్లో ఏం జరిగిందో ఈ ఊర్లో కూడా అదే జరుగుతుంది మీరు ఇలా ఎలా రెడ్డి రెడ్డి గారు గారు చెప్పండి ఈశ్వర్ ఏం గెర్దర్ వాళ్ళు ప్రతి సంవత్సరం ఇలా పెంచుకుంటూ పోతూ ఉన్నారు ఈ సంవత్సరం యాభై వచ్చే సంవత్సరం ఎంతని ఎవరికని వాళ్ళు అడిగిందంతా ఇచ్చుకుంటూ పోతూ ఉండాలా మేము వచ్చే సంవత్సరం పెంచర్లేండి సార్ సరే అలాగని వాళ్ళని చెప్పండి అప్పుడు చూద్దాం వీరస్వామి నరసింహు గారిని పిలు సార్ నమస్తే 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 సార్ నమస్కారం కూచండి చూడండి నరసింహు గారు మీరు అడిగింది ఇవ్వటానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు కానీ వచ్చే సంవత్సరం మీరు కూలీల రేటు పెంచబోమని హామీ ఇవ్వాలి వచ్చే సంవత్సరం మిగిలిన వస్తువుల ధరలు పెరగవని మీరు హామీ ఇవ్వండి అలాగే మేము ఇస్తాం అడిగింది మీ చేతిలో ఉంది మీరు అడిగింది మాత్రం మా చేతిలో లేదు ఉంది సార్ ఉంది వాళ్ళెవరో మాకు తెలియదు మేము ఎవరి చేతుల్లో కీలువ కాదు ఇది మా రైతు కూలీలందరం కలిసి సమిష్టిగా తీసుకున్న నిర్ణయం చిన్న చిన్న అవసరాలకు అప్పులు తీసుకున్న పాపానికి మా భూముల్ని బలవంతంగా గుంజుకుని మా పొలాల్లో మమ్మల్ని కూలీలుగా మార్చారు వీళ్ళు భూమి మాది పనిచేసేది మేము పండించేది కూడా మేమే అవన్నీ మీ పార్టీ మీటింగ్లో లో చెప్పుకోండి వింటారు కూలి డబ్బులు ఎవరి దయాధర్మం కాదు మీకు తోచినంత ఇవ్వడానికి అది మా హక్కు మేము అడిగింది న్యాయబద్ధంగా ఇవ్వకపోతే మీ పొలాల్లో ఒక గింజ కూడా రాలేదు పండిన పంటన్నంతా కాకులోకి గద్దలోకి వేసుకోవాల్సి వస్తుంది ఇక దీని మీద చర్చ అనవసరం వస్తాం నరసింహు గారు కొంచెం కొంచెం చెప్పండి సార్ కొవ్వెక్కినకాయ కన్నలో ఇరుక్కుందంట దాన్ని బయటికి ఎలా తీయాలో కోసి కూర ఎలా వండుకోవాలో మాకు బాగా తెలుసు వదను బాబాయ్ లాల్ సలాం కామ్రేడ్ లాల్ సలాం ఇంత బొద్దును లేచారంట విప్లవకారుల జీవితాలు ఇంతే కదా రవి ఏళ్ళుగా ఇదే జీవితమే కదా బతుకుతున్నాను ఎటువైపు నుంచి ఎవడొచ్చి అటాక్ చేస్తాడో తెలియదు పరిగెడుతూనే ఉండాలి ఈ అడవిలో కడుపు నిండ తిండి కంటి నిండ నిద్ర కూడా ఉండదు ఒక్కొక్కసారి తాగడానికి చుక్క నీరు కూడా దొరకదు రెండు పుస్తకాలు ఒక కిట్ బ్యాగ్ అందులో రెండు జతలు ఒకటి ఒంటి మీద ఇంకోటి దండం మీద ఇవే మనకున్న ఆస్తి ఒకసారి ఇవి కూడా ఉండవు బార్డర్లో సైనికుడు లాంటి వాడే అడవిలో విప్లకారుడు కూడా ఇదంతా జనం కోసం వాళ్ళ బతుకుల్లో వెలుగు కోసం సరే ఏం సమాచారం రేట్లు పెంచే విషయంలో భూస్వాములు చాలా పట్టుదలగా ఉన్నారన్న కానీ మా నర్సింగ్ నన్ను ఒప్పుకోలేదు మీటింగ్ అయ్యాక వెళ్తూ కోపంగా ఏదో మాట్లాడారన్నా నాకెందుకు అనుమానంగా ఉంది కీడి తలపడితే ఎక్కువ నష్టం వాళ్ళకి రవి కానీ మధ్యలో రైతు కోళ్ళ పరిస్థితి ఏమైపోతుందని ఆందోళనగా ఉందన్న చదరంలో నిలబడ్డాక చావుకి వెరవకూడదు రవి ఇన్నాళ్ళు వాళ్ళు ఇచ్చిన పావలాకి పది పైసలకి కూలి చేశారు వాళ్ళ జీవితాలు బాగుపడాలంటే మనమెత్తిన పిడికిని దించకూడదు సరే అన్న స్వామి ఎలా ఉన్నారు ఊళ్ళో అందరూ అందరూ బాగున్నారమ్మా కోతలు కొయ్యలేదేంటి ఊళ్ళో కూలి రేట్ల కోసం గొడవ నడుతూనే ఉందమ్మా అడిగినంత ఇవ్వాల్సిందేనని కూలీలు నచ్చినంత ఇస్తామని రైతులు వ్యాపారం ఎటు తేగట్లేదమ్మా ఈ ఇష్యూలో అన్నలు ఇన్వాల్వ్ అయ్యారా వాళ్ళు లేకుంటే ఈ కూల్ చేసుకున్న వాళ్ళకి ఎక్కడి నుంచి ఎన్ని అమ్మాయి గుండులు హిచ్చింది తప్ప ఏనాడన్నా ఇంత కావాలని అడిగారు ఇల్లు పోనీలే ఇన్నాళ్ళకైనా వాళ్ళకి ఏం కావాలో నోరు తెరిచి అడగలుగుతున్నారు సంతోషమేగా జాగ్రత్తగా బాగున్నాను రా లోపలికి వెళ్దాం సో ప్రయాణం అంత బాగా జరిగింది కదా నీ ఫేవరెట్ నేతిపూరి రా వడ్డిస్తారా తిప్పు నాకు వద్దన్నయ్య నాకు మంచి కాఫీ తాగాలని ఉంది అమ్మో నీకు నచ్చినట్టు కాఫీ చేయాలంటే ఆ దేవుడి దిగి రావాలి తల్లి

పడుతూ పని చేస్తాం ఏంది మీ పిల్లగాడికా అవును ఒకసారి పెట్టుకొని చూస్తా అటుకు

సినిమా పొద్దున్నే నేను కొంచెం చంపేస్తాడమ్మా రైట్ మేడం మంచి కాఫీ ఓకే అమ్మా ఆడి చిరంజీవి రఫీ దాదు కూర్చోండి అమ్మా ఏంటి స్వామి చాలా మంచాడమ్మా మెగాస్టార్ సినిమాలు చూసి సినిమాలు అయిపోతాడు స్వామి అమ్మా ఈ కాఫీ నేను ఎక్కడో తాగాను మేడంకి స్పెషల్ కాఫీయా ఆ ఏయ్ పద మేడంగ अब्दुल రజా చూచి థాంక్యూ కాఫీ బాగుంది ఎవరు చేశారు ఆ మా రవణ పెట్టాడు అమ్మా రవి ఎవరు రమణ రవణ ఆ మేడం పిలుస్తున్నారు ఇతనే రవన్న శిరీష మీరా రవి నువ్వేంటి ఇక్కడ కాఫీ బాగుందా చాలా అది కాదు రవి నువ్వు ఇక్కడ ఈ హోటల్ మన వాళ్ళదే మన ఫ్రెండ్స్ అందరు బాగున్నారా చాలా బాగున్నారు అవును మీరేంటి ఏమైంది అన్నా ఏమైందన్నా అన్నా లేదన్నా

చనిపోయాడమ్మా పేపర్స్ అతని భూమికి సంబంధించిన పేపర్స్ ఒక సంవత్సరం నుంచి ఈ పేపర్స్ రోజు చుట్టూ తిరిగేవాడు భూమిని తాకట్టు పెట్టి అప్పు తీసుకున్న పాపానికి టైంకి కు వడ్డీ కట్లేదని అప్పిచ్చిన దొర ఎంఆర్ఓ ఆఫీసులో లంచం ఇచ్చి భూమిని తన పేరు మీద రాయించుకున్నాడు ఈ లో ఎవరిగా పనిచేయట్లేదండి రవి నువ్వు కాగితం మీద ఒక బొమ్మ గీస్తావు ఒక చోట సరిగ్గా రాదు ఏం చేస్తావు ఎరేజర్తో సరిచేస్తావా లేకుంటే ఆ పేపర్ని చింపేస్తావా మరి మనుషుల విషయంలో ఎందుకు రాదు ఆ ఆలోచన తప్పు చేసిన ప్రతి ఒక్కరిని నరుక్కుంటూ పోతే చివరికి మిగిలేది మనుషులు కాదు సవాలు పానుకొట్టు ల్యాండ్ ఎవరు చూస్తున్నారు మీరెవరు ఇదిగోండి ఇది డిస్ప్యూట్ ల్యాండ్ ఎవడేం చేయలేడు నీ నిర్లక్ష్యం నీ లెక్కలేని తనం వల్ల ఒక నిండు ప్రాణం పోయింది ఒక కుటుంబమే రోడ్డు మీద పడింది తెలుసా ఏంట మా గొడవ హలో సార్ ఓకే సార్ యూఆర్ డిస్మిస్డ్ పియోన్ నేను ఒక పేపర్ ఇస్తాను అది కలెక్టర్ గారికి ఫ్యాక్స్ చేయి అలాగే మేడం ఎవరమ్మా మీరు ఈ ఊరికి కొత్తగా వచ్చిన ఎంఆర్ఓ మీ పరిస్థితులు నాకు తెలుసు పని చేస్తేనే మీకు పూట గడుస్తుంది పనులు మానుకుని మీరు ఈ ఆఫీస్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు నేనే మీ ఊరు వస్తాను ఆ రోజు అరగంట వీలు చూసుకుంటే చాలు మీ పని పూర్తయిపోతుంది ఎమ్మరో గారు ఏంటి ఛార్జ్ తీసుకున్న మొదటి రోజే ఆఫీసులో లో మీ పవర్ చూపించారట అన్నయ్య నువ్వు సస్పెండ్ చేసిన వ్యక్తి నా దగ్గరికి వచ్చాడమ్మా పాపం కన్నీళ్ళు పెట్టుకున్నాడు అతడి వల్ల నష్టపోయిన ఒక వ్యక్తి నా కళ్ళ ముందు చనిపోయాడు అన్నయ్య కన్నీళ్లు ఎన్నిసార్లు తుడుచుకున్నా పోతాయి కన్ని వీళ్ల నిర్లక్ష్యంతో పేదవాళ్ల ప్రాణాలే పోతున్నాయి అన్నయ్య మా నూరి సమస్య పేదరికం కాదు నక్సలిజం అలాంటి ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళ డ్యూటీలు సక్రమంగా చేయకపోవడం వల్ల విసిగిపోయిన జనం అడవిలో వాళ్ల హెల్ప్ తీసుకుంటున్నారు ఒక వ్యవస్థ ఇక్కడ సరిగ్గా పనిచేయనందుకే మరో వ్యవస్థ అక్కడ పుట్టింది అందుకే నా పన్నం చేయనివ్వండి స్నానం చేసి రండి భోజనం చేద్దాం నమస్కారం మీ ఊరు నుంచి కొందరు ఎంఆర్ఓ ఆఫీస్లో అప్లికేషన్స్ ఇచ్చారు తన వాళ్ళ పేర్లు చెప్తారు వాళ్ళని పిలవండి వచ్చావు రవి మీరు గంటకోసారి కాఫీ కావాలంటారు కదా మాటి మాటికి వెళ్ళి రావడం ఎందుకని వచ్చేసారు రవి కాఫీ కోసం నేను పెళ్లి చేసుకోవచ్చు అదేంటి అలా అనే సరు కాంప్లిమెంట్ భలే వారండి బాబు నమస్తే ఇలా ఇవ్వండి చెప్పండి మీ సమస్యలు ఏంటో పేరు తలుపుల వీరాంజనేయులు ఉన్నది మూడు ఎకరాల పొలం చిన్నపాటి ధనుంజరావు అనే మహానుభావుడు అందులో రెండున్నర ఎకరాల భూమిని తన పేరు మీద రాయించుకున్నాడు అడిగితే నీ దిక్కున్న చోటు చెప్పుకోమన్నాడు దిక్కులేనాడు కాబట్టి అరగరం భూమి మీదే పెద్ద కుటుంబాన్ని నెట్టుకొస్తున్నాడు అవునమ్మగారు ఆ పొలం ఎలాగైనా తిరిగిచ్చేయండి అమ్మగారు ఆ పొలం కోసం మూడు సంవత్సరాల నుంచి తిరుగుతున్నాను వీరబాబు వీళ్ళందరి దగ్గర కలెక్ట్ చేసుకో మేడం దాదాపుగా ఇక్కడ ఉన్న వాళ్ళందరి పరిస్థితులు ఇవే వీళ్ళ సమస్యలు పరిష్కారం కావాలంటే మాట్లాడాల్సింది వీళ్ళతో కాదు మేడం మన ఊరి పెద్ద మనుషులతో ఇందు మూలంగా యావన్ గ్రామ ప్రజలకి తెలియజేయండి దేవనగా శ్రీరామ్ గ్రామ పంచాయతీ

మన వాళ్ళంతా ఎలా తీసుకుంటారో అర్థం కావట్లేదు అందుకనే మీకు ఫోన్ చేశాను శిరీష్ చెప్పింది చేయండి అదే మనకు వస్తుంది సరే బాబాయ్ ఉంటాను కూర్చోండి పొలాల్లో పండిన పంట కోతకొచ్చినా ఈ రోజుకి ఒక్క గింజ కూడా తెగకుండా పక్షులకు పందికొక్కలకు ఆహారంగా పోతుందంటే దానికి కారణమిది ఈ ఊరికి పట్టిన దౌర్భాగ్యం మీరు చేసిన అక్రమాల చిట్ట కడుపు మంటతో ఉన్నవాళ్లు మీరు చెప్పిన కూలీకొచ్చి ఎందుకు పనిచేస్తారు దౌర్జన్యాలు చేసి దిక్కున్న చోట చెప్పుకోమన్నారు ఇప్పుడు అడవే వాళ్ళకి దిక్కైంది అది ఎవరు తప్పు మొత్తం వంద ఎకరాల పైచిలుకు భూమి వాళ్ల దగ్గర దౌర్జన్యంగా లాక్కుని ఇన్ని సంవత్సరాలుగా మీరు అనుభవిస్తూ ఉన్నది మీ అంతట మీరుగా తిరిగి ఇచ్చేస్తారా లేదా చట్టం ఎలా పనిచేస్తుందో మీకు చేసి చూపించమంటారా అలా చేయండి మేడం నువ్వు ఆగవయ్య నరసింహులు ఏం చేయాలో మా ఎంఆర్ఓ గారికి బాగా తెలుసు అట్టా కానివ్వండి అమ్మా ఇస్తే మీ పొలాలు ఇవ్వండి మా వివం మీ పేరేంటి సామిరెడ్డి రూల్స్ ప్రకారం వెళ్తే మీ మొత్తం పొలం పోతుంది కూర్చోండి సామిరెడ్డి కూర్చో ఏమ్మా సంతోషమేగా మరీ నువ్వు అనుకున్నంత చెడ్డవాళ్ళేం కదమ్మా మనోళ్ళు సెంట్రల్ కమిటీ నుంచి కొత్త ఆర్డినెన్స్ వచ్చాయి దాంట్లో ముఖ్యమైనవి జరగపోయే మైనింగ్ ఆపాలి రెండోది జెడ్పీటీసీ ఎలక్షన్స్ని బైకౌట్ చేయాలి దీనికి జనాల్ని సిద్ధంగా ఉంచాలి లాల్ సలాం కామ్రేడ్ లాల్ సలాం ఏంట్రవి శ్రీరామ్గిరిలో దేవుళ్ళు అయిపోయారంట పేద ప్రజలకంతా వరలిస్తున్నారంట ఏంటి సంగతి అవునన్నా నేను కూడా ఆశ్చర్యపోయాను ఒక గవర్నమెంట్ ఆఫీసర్ తలుచుకుంటే ఒక ఊరు క్షణాల్లో ఎలా మారిపోద్దో నా కల్లారా చూశానన్నా అది కాదన్న అంటే నా ఉద్దేశం ఏం చేసినా దానికి ఒక స్ట్రాటజీ ఉంటుంది శిరీష వాళ్ళ వర్గానికి చెందిన అమ్మాయి ఆ అమ్మాయికి ఎంత పాపులారిటీ వస్తే వాళ్ళకంత మంచిది ఎందుకంటే వాళ్ళనే ఈశ్వర్ రెడ్డి రాబోయే జెడ్పీటీసీ ఎలక్షన్స్లో చైర్మన్గా పోటీ చేయబోతున్నాడు ఈ అభిమానం మొత్తం వాళ్ళ ఓట్ బ్యాంక్గా మార్చుకోపోతున్నారు అంటే అన్నా శిరీష అయినా ఎవరైనా ఒకే తాను ముక్కలే అధికారమే వాళ్ళ అవసరం తీరుస్తుంది వీళ్ళందరూ అధికారం కోసం ప్రయత్నం చేసేది వాళ్ళ ఉనికిని కాపాడుకోవటం కోసమే రేపే నామినేషన్ వేస్తున్నారు అన్నయ్య గారు ఎలక్షన్ వాళ్ళు పడుతున్నారమ్మా అయితే మా ఓట్లన్నీ మీ అన్నయ్య గారికేనమ్మా వాళ్ళు ఏం చేసినా దానికి ఒక స్ట్రాటజీ ఉంటుంది అమ్మాయి గారు సంజీవ్ రెడ్డి గారు వస్తున్నారంట మధ్యాహ్నం భోజనానికి అన్నయ్య గారు ఇంటికి వచ్చి ఉన్నారమ్మా అవునా సరే సరే రవి నువ్వు కూడా నాతో వచ్చి అది రవి ఇక్కడ నాకు ఫ్రెండ్స్ అంటూ ఎవరు లేరు నాకు తెలిసిన వాడివి నువ్వు ఒక్కడివే ఐమ్ ఫీలింగ్ ఎలోన్ అందుకే అర్థమైందా సరే